ఆనందించుచున్నది.
అన్నా ఇట్లు ప్రార్థించెను, నా హృదయము ప్రభువునందు ఆనందించుచున్నది, నేను బలాతిశయముతో ప్రభువునందు సంతసించెదను. నేను శత్రువులను అపహరించెదను, ప్రభు నేను నీ రక్షణమును గాంచి సంతసించెదను. అందరూ నా హృదయము ప్రభువునందు ఆనందించుచున్నది.
నా హృదయము ప్రభువునందు ఆనందించుచున్నది.
ఒక గంభీర ధ్వని వెలుపడుట నేను వింటిని. ఇక దేవుడు మానవులతోనే నివసించును, ఇక ఆయన వారితోనే నివసించును. వారే ఆయన ప్రజలు. స్వయముగా దేవుడే వారితో ఉండును, ఆయన వారికి దేవుడగును. వారి కన్నుల నుండి వెలువడు కన్నీటిని ఆయన తుడిచివేయును. ఇక మృత్యువు గాని, దుఃఖము గాని, ఏడ్పు గాని, బాధ గాని ఏమాత్రము ఉండబోదు. పాత విషయములు గతించినవి అని ఆ గంభీర స్వరము పలికెను. అంతటా సింహాసనీయుడు ఇప్పుడు అన్నిటినీ క్రొత్తగా సృష్టించెను అని పలికెను. ఇది నిజము, విశ్వసనీయము కనుక వ్రాతపూర్వకముగా ఉంచుము అని ఆయన నాతో చెప్పెను. అందరూ నా హృదయము ప్రభువునందు ఆనందించుతున్నది.
నా హృదయము ప్రభువునందు ఆనందించుచున్నది.
ప్రభువు వలె పరిశుద్ధుడెవడు లేడు. ప్రభు నీవు తప్ప ఇక ఏ దేవుడు లేడు. మన దేవుడు వలె బండ వంటి ఆశ్రయదుర్గము వేరే లేదు. కలవారు కూటికై కూలికై పోయిరి, ఆకలి కొనిన దరిద్రులు అన్నము పడసిరి. గొడ్రాలు ఏడుగురు బిడ్డలను కనెను, సంతానవతి బిడ్డలను కోల్పోయెను. అందరూ నా హృదయము ప్రభువునందు ఆనందించుచున్నది.
నా హృదయము ప్రభువునందు ఆనందించుచున్నది.
సంపువాడు ప్రాణమిచ్చువాడు ప్రభువే, పాతాళమునకు కొనిపోవాడు వాడు పైకి కొని వచ్చువాడు ప్రభువే, ధనికుని చేయువాడు దరిద్రుని చేయువాడు ప్రభువే, అనగద్రొక్కువాడు అతిశయింప చేయు వాడు ప్రభువే. అందరూ నా హృదయము
నా హృదయము ప్రభువునందు ఆనందించుచున్నది.
ప్రభువునందు ఆనందించుతున్నది. దరిద్రులను నేల మీద నుండి లేవనెత్తి బిచ్చగాండ్రను పెంట ప్రోగుల మీద నుండి పైకి లేపి గౌరవము గల అసనములలోకి గొప్పవాండ్ర సరసన కూర్చొని పెట్టినది ప్రభువే. జగత్తునకు పునాదులు నిలిపి లోకమును ఆ పునాదులపై నిలిపినది ప్రభువే. అందరూ నా హృదయము ప్రభువునందు ఆనందించుతున్నది.
నా హృదయము ప్రభువునందు ఆనందించుచున్నది.